నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల తర్వాత కంటికి కనిపించకుండా పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యంగా మాజీ మంత్రులు ఈ రోజున ఒక్కొక్కళ్ళుగా కూడా బయటకు వస్తూ ఉన్నారు. అయితే ఇదంతా కూడా ఒక కొత్త రాజకీయానికి తెరదీస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. మరి ఇంతకాలం అంటే అధికారం కోల్పోయాక వేరే కుంపట్లు పెట్టుకోవడానికో లేదంటే కనుక వేరే చెట్టు నీడకు పోయినట్లుగా ప్రయత్నాలు చేసినటువంటి నేతలంతా కూడా ఈ రోజున మళ్ళీ తిరిగి సొంత గూటికి వచ్చే ప్రయత్నాల్లోనే ఈ రకమైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టడం మరి జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చేస్తున్నటువంటి చర్యగా కనిపిస్తుంది అన్నటువంటి ఒక చర్చలు కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అలాగే నిన్న విడదల రజని ప్రెస్ మీట్లు పెట్టడం పైన కూడా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది. నిజంగా మరి ఫలితాల తర్వాత ఇంతకాలం కెమెరాకి మొఖం చాటేసిన, మీడియాకి మొఖం చాటేసిన నేతలు ఈ రోజున బయటకు రావడం, దీని యొక్క సారాంశం ఏంటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా ఐదేళ్ల పాటు అధికార పార్టీలో ఉన్నారు, కొంతమంది ఐదేళ్లు మంత్రిగా ఉన్నారు, కొంతమంది రెండున్నరేళ్ళు మంత్రిగా ఉన్నారు. కానీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఒక్కళ్ళు బయట కనిపించలే. కానీ ఎప్పుడు వరుస పెట్టి ప్రెస్ మీట్లు పెట్టడం, మరి అంటే ఇంతకాలం బయటకి రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇంత సడన్గా బయటకు వచ్చి గొంతు దించుకుంటున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అసలు ఈ జరుగుతున్న చర్చలపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఒకటి సతీష్ గారు, ఎప్పుడైనా ఓడిపోయిన పార్టీ నుంచి నాయకులు గెలిచిన పార్టీ వైపు వలస వెళ్ళటం అనేది చాలా సాధారణంగా మనం చూస్తాం. అది ఎత్తులో నుంచి పల్లంలోకి నీళ్లు పారటం ఎంత సహజమో, ఓడిపోయిన పార్టీ నుంచి అధికార పార్టీ వైపు నాయకులు వలస వెళ్ళటం కూడా అంత సహజంగా జరుగుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా భిన్నమైన వాతావరణం వచ్చింది ఈసారి. అంటే పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. అదే పక్క రాష్ట్రం తెలంగాణలో పెద్ద అభ్యంతరం ఏం లేదు. బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత నాయకులు వలసబాట బట్టి అధికారం గెలిచిన కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు. కాంగ్రెస్ కూడా వీళ్ళు వెంబడి తీసేసుకుంటుంది, అబ్జార్బ్ అయిపోతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. వీళ్ళని గతంలో ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు అందరూ కూడా వాళ్ళ పరిధుల్ని దాటి ప్రజాకి కంటకమైన పరిపాలనలో వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యారు. ఆ రకంగా ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. ఈ నాయకులు ఇవాళ కనుక వెళ్ళి అధికార పార్టీలో చేరితే వాళ్ళు తలుపులు తీయటానికి సిద్ధంగా లేరు, ఆహ్వానించడానికి అంతకన్నా సిద్ధంగా లేరు. ఎందుకంటే ప్రజా వ్యతిరేకత మూటగట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళ మీద ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా యుద్ధం చేసి ప్రజలు ప్రతిపక్షాలు కలిసి చేసిన యుద్ధం అది. అంత యుద్ధంలో గెలిచి ఇప్పుడు ఇవాళ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ పక్కన కూర్చోబెట్టుకుంటే వీళ్ళ పరపతి కూడా పోద్ది, ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనే భయం తెలుగుదేశంలోనూ వచ్చింది. గతంలో తెలుగుదేశం చేర్చుకోలేదని నేను చెప్పట్లా, గతంలో ఇట్లాంటి పరిస్థితి లేదు. ఈ ఇతర పార్టీల నుంచి వచ్చే వాళ్ళ మీద అంత వ్యతిరేకత ఉండేది కాదు. కానీ ఇవాళ ysrcp మంత్రుల మీద ఎవరైతే రెండున్నర ఏళ్ళు చేసినా ఐదేళ్ళు చేసినా ఆ పరిపాలన వ్యతిరేకత అంతా వాళ్ళకు కూడా ఇంగువ కట్టిన గుడ్డ అంటారు చూసారా, ఆ వాసన వీళ్ళందరికీ కూడా ఉంది. దాంతో వాళ్ళని పార్టీలోకి తీసుకుంటే ప్రజా వ్యతిరేకత ఇబ్బంది అనే ఉద్దేశం మీద దానికి తోడు కూటమి ఉంది అక్కడ. రెండో పార్టీగా ఉన్న janasena కానీ, తర్వాత మూడో పార్టీగా ఉన్నటువంటి bjp కానీ వీళ్ళందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. ఇతర పార్టీల నుంచి మరీ ముఖ్యంగా ysrcp నుంచి వచ్చే నేతల్ని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలియకుండా చేర్చుకుంటే వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరం కూడా జాగ్రత్తగా గమనంలోకి తీసుకుని ఉమ్మడిగా వ్యూహం ప్రకారం వెళ్ళాలి. కానీ ఏ పార్టీకి ఆ పార్టీ తలుపులు తీస్తే ఇలాంటి వ్యతిరేకత వస్తుందనే ఒక దీని మీద కూడా ఏ పార్టీ కూడా తలుపులు తీయలే, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశారండి. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు మాజీ మంత్రులు వాళ్ళు ప్రయత్నాలు చేశారు. చేసిన తర్వాత రాకపోయేటప్పటికి కనీసం ఉండ పార్టీలో అన్న వాళ్ళ పరిస్థితిని స్థిరపరచుకోవటం కోసం ఇన్నాళ్ళు మీరు అన్నట్టు మీరు మీరు చెప్పినట్టు ఇన్నాళ్ళు వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉన్నారు, ఎందుకు ఈ పార్టీ మనుగడ ఉంటుందా లేదా అని. ఇక ఇప్పుడు మనుగడ ఉండా లేకపోయినా వాళ్ళకి వేరే గత్యంతరం లేదు, ఈ పార్టీలో కొనసాగక తప్పని పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఇక్కడైనా కూడా స్థానం కోల్పోతామేమో, ఎక్కువ కాలం సైలెంట్గా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుందని మెల్లిగా వచ్చి ఈ పార్టీకి అనుకూలంగా ప్రకటనలు చేయటం మొదలుపెట్టారు. మీరు చెప్పిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, తర్వాత ఈమె రజనీ గారు ఏం చెబుతుందంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి పదహారు వందల కోట్ల రూపాయలు అప్పు ఏమి లేదు, మేము చివరి వరకు కూడా మేము నిధుల్ని మంజూరు చేశామని చెబుతుంది. కానీ వాళ్ళ ఆపద్ధర్మ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్న ప్రైవేటు ఆసుపత్రుల సంఘం అల్టిమేటం ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్కి, మీరు పదహారు వందల కోట్లు అప్పు ఉన్నారు, మేము ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని కొనసాగించలేము, నిర్వహణ ఖర్చులు పెరిగిపోయినాయి కాబట్టి మేము ఆపేస్తున్నామని. అప్పుడు ఎంతో కొంత ఇస్తామని బేరసారాలకు దిగారు తప్ప అసలు మీకు మాకు బాకీ ఎక్కడుందనే మాట ఆ రోజు అనలా. ఇప్పుడు చెబుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక ఫిగర్ చెప్పారు అంటే దాని మీద శ్వేతపత్రం ఇవ్వటానికైనా కూడా ప్రభుత్వం వెనకాడాల్సిన అవసరం లేదు, అబద్ధం అయితే వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఏముందండి. కాబట్టి ఇదే కాదు, దీనికి బల సపోర్ట్గా ఇంకోటి ఏంటంటే గతంలో వైద్య పరికరాలు సరఫరాలు చేసే జాతీయ స్థాయి సంస్థలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టినాయి. వాళ్ళకి సరఫరా చేసిన వైద్య పరికరాలకు సంబంధించిన బిల్లులు ఇవ్వలేదని. దాంతో ఆ సంఘం కూడా సభ్యులందరికీ లెటర్లు రాసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఆసుపత్రులకు మీరు ఎలాంటి వైద్య పరికరాలు సరఫరా చేయొద్దు, చేసినా వాళ్ళు డబ్బులు ఇవ్వటం లేదు కాబట్టి మీరు ఇబ్బందులు పడతారు, రేపు ఇలాంటి పరిస్థితిని నివారించడానికి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాము, సభ్యులందరూ కూడా దీన్ని పాటించండి అన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చేలా. మహేంద్ర కంపెనీ ఎంత పెద్ద కంపెనీ అండి, చాలా పోలీస్ డిపార్ట్మెంట్లు, హెల్త్ డిపార్ట్మెంటు ఇలాంటి పెద్ద పెద్ద శాఖలన్నిటికీ కూడా వెహికల్స్ సరఫరా చేసే సంస్థ. వాళ్ళు కూడా వాళ్ళు సరఫరా చేసిన వెహికల్స్ సంబంధించి బకాయిలు ఇవ్వటం లేదని కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఇలా చాలాసార్లు జరిగినాయి. ఆ తర్వాత ఈ తర్వాత సెక్రటేరియట్నే తాకట్టు పెట్టారంటే ఆర్థికంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో ఎంత ఇబ్బందుల్లో ఉంది, లేకపోతే మిస్మేనేజ్మెంట్ జరిగింది. ఈ గతంలో ఎప్పుడైనా ఒక సెక్రటేరియట్ని తాకట్టు పెట్టుకునే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని మనం చూసామండి. ఇప్పుడు నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ అంటారు, ఎన్పిఎస్. ఏదైనా ఖాళీ స్థలాలు అట్లాంటివి ఏమైనా ఉంటే పెట్టారంటే అర్థం ఉంది. రేపు కనుక బ్యాంకుకి వీళ్ళు డబ్బులు కట్టలేదనుకోండి, బాకీ ఈఎంఐలు, అప్పుడు ఆక్షన్ పెడితే సచివాలయాన్ని ఆక్షన్ పెడితే ప్రజల ఇది కదండి, అది ఆత్మగౌరవ ప్రతీక, అది ప్రజల్ని అమ్మేసినట్టే కదా. కాబట్టి ఇవాళ ఈ మాజీ మంత్రులు కానీ సీనియర్ శాసనసభ్యులు అందరూ కూడా కనీసం కొంతకాలం పాటు ఇదే పార్టీలో కొనసాగటం బెటరు, అసలు ప్రొటెక్షన్ లేని దానికన్నా ఏదో ఒక పార్టీ అన్న దానికోసమే ఇవాళ మళ్ళీ నోరిప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ప్లీజ్ చేయడానికి మాట్లాడుతున్నారండి. ఎవరి ప్రయత్నాలు ఇప్పటికీ కూడా వాళ్ళు చేసుకోరని నేను చెప్పను. రాజకీయ నాయకులు ఎత్తు నుంచి నీరు ఇందాక చెప్పా కదా, పల్లానికి ప్రవహించడం ఎంత సహజమో, అధికారం కోల్పోయిన తర్వాత అధికారం ఎక్కడుంటే అక్కడికి ప్రయత్నం అయితే చేసుకుంటారు. కొంతకాలం తర్వాత మళ్ళీ ఏమన్నా ప్ర ఫలిస్తే ఫలిస్తుంది, లేతే వాళ్ళకి వచ్చిన నష్టమే ఉంది. అది సతీష్ గారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగితే తమకు ఎదురవబోయేటువంటి పరిస్థితుల్ని ముందే పసిగట్టి మరి తమకు పరిస్థితులు చక్కదిద్దుకోవాలి అనేటువంటి ఆలోచనతో వేరే పార్టీలకు వెళ్తే, అంటే అధికార పార్టీ వైపుకి వెళ్ళే ప్రయత్నాలు చేసి మరి అక్కడ కూడా ఎలాంటి అవకాశాలు లేకపోవడంతో తిరిగి సొంత గూట్లో అయినా సరే ఆ స్థానం కోల్పోకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు వచ్చి మళ్ళీ ఈ విధంగా మాట్లాడుతున్నారు. కానీ రాజకీయంగా జరిగినటువంటి తప్పిదాలు కానీ వాళ్ళు చేసినటువంటి పాపాలు కూడా అన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ప్రజల్ని మళ్ళీ ఏదో రకంగా ఏమార్చచ్చు, వాళ్ళ దృష్టి మరల్చు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఈ రకమైనటువంటి ప్రకటనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చేస్తున్నట్లుగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుని బట్టి అర్థమవుతా ఉంది అన్నటువంటి భావన కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు.